హాయ్ అండి. చికెన్ కర్రీ చికెన్ గ్రేవీతో ఎటువంటి టమాటాలు కూడా వేయకుండా మీకు మంచి టేస్ట్తో ఎలా వస్తుందో చూపించబోతున్నాను. చూసారు కదండి, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది. ముందుగా పెద్ద సైజు లాంటి ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ చికెను చికెను కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా నీచు వాసన పోయే వరకు మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయలు వేగేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం చిన్న ముక్కలు అయితే తొందరగా వేగిపోతూ ఉంటాయి. అలాగే మనం కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ కూడా మనం, నేనైతే కొంచెం ఎక్కువ ఆయిలే వేసుకున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకొని చాలా బాగా వేగించుకోవాలి. చూసారు కదండి, ఇన్ని ముక్కలు వేగేసరికి చాలా టైం పడిపోతూ ఉంటుంది మనకి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వీటిలో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అనేది నేను వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా తొందరగా వేగిపోతూ ఉంటాయి. ఇన్ని ఉల్లిపాయ ముక్కలతో chicken curry అనేసి మీ అందరికీ ఆశ్చర్యంగా ఉండొచ్చు. కానీ ఉల్లిపాయ ముక్కలు ఎందుకంటే ఇన్ని వేసాం మనం, చాలా గ్రేవీ రావడం కోసం. టమాటా అనేది మనం యూజ్ చేయం కాబట్టి. చూసారు కదండి, అన్ని ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా తక్కువైపోయాయి వేగేసరికి. ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉల్లిపాయ ముక్కలను వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నట్లయితేనే చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చికెన్ ముక్కలన్నీ కూడా ఇలా వేగించిన ఉల్లిపాయల్లో వేసేసుకున్నాను. మొత్తం చికెను కూడా ఉల్లిపాయలు మొత్తానికి కలిపేలా మనం ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఎక్కువ చికెన్ అయితే కొంచెం మనకి కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం మొత్తం కలిపేసుకొని చికెన్ అంతటిని కూడా వేగించుకోవాలి. చూసారు కదండి, చికెన్ మొత్తం కలిపేసుకున్నాం. అందులో నేను కొంచెం ఉప్పు కళ్ళను వేసుకున్నాను. ఉప్పు కళ్ళు ఎందుకంటే బాయిలర్ చికెన్కి ఉప్పు కళ్ళు అయితే నీరు అంతా కూడా బయటకు వచ్చేస్తుందంట. చూసారు కదండి ఎంత వాటర్ అయితే బయటకు వచ్చిందో, వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది. మనం బాగా కలిపేసుకుని ముక్క కూడా మనకి ఉప్పు కళ్ళు వేయగానే కొంచెం గట్టి పడుతుందండి. బాయిలర్ చికెన్ చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి నేను దీంట్లో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ ఎక్కువైనప్పుడు అండ్ ఉల్లిపాయలు కూడా ఎక్కువయ్యాయి కదండి, అందుకు మనకి కొంచెం తీయదనం వస్తుంది కాబట్టి కొంచెం మసాలా సామాన్లు అవి కూడా మనం ఎక్కువగానే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకున్నట్లయితే చూసారు కదండి, మూత పెట్టేసుకొని తీసాను. మళ్ళీ బాగా ఒకసారి కలిపేసుకొని నేను అందులో వీటిలో ఏంటైతే మసాలా సామాన్లు అయితే పడుతాయో అవన్నీ వేసేసుకున్నాను. నేను మసాలా సామాన్లు అనేవి ఎక్కువగా వేయలేదండి. ఓన్లీ రెండు స్పూన్లు కారం అండ్ చికెన్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. ఎందుకంటే మనం ఈ చికెన్కి ఎంతైతే కారం సరిపోతుందో అంత మాత్రమే వేసుకోవాలి. అలాగని ఎక్కువ మసాలాలు వేసేసినా ఎగటగా అనిపిస్తుందని నేను తక్కువ తక్కువ క్వాంటిటీలోనే వేసుకున్నాను. అలాగే మనకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దానికి సరిపడగా కారం, ఉప్పు అనేవి వేసుకోవాలి. నేను చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేసేసుకొని బాగా ఉడికియాలని అంటారు కానివ్వండి, బాయిలర్ చికెన్కి తక్కువ వాటర్ వేసుకోవాలండి. ఆ చికెన్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి బేగా ఉడికిపోతూ ఉంటుంది. చూసారు కదండి, నూనె తేరే విధంగా చికెన్ అనేది మనకి రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. చాలా చిక్కటి గ్రేవీతో chicken curry అనేది రెడీ అయిపోయింది. కాబట్టి నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకవేళ ఈ కర్రీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నా ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.